నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పెసరట్టు పిండితో పునుగులు. పెసరట్టు ఎంత టేస్టీగా ఉంటుందో ఈ పునుకులు కూడా అంతే టేస్టీగా ఉంటాయి. పెసర్లండి, ఇది నైట్ మొత్తం నానపెట్టి కడిగి పెట్టాను. ఇందులో అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, లవంగాలు ఒక 4 లవంగాలు, సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ పెసలండి ఇవి. ఈ హాఫ్ కేజీ పెసలకి సరిపడా వెల్లుల్లిపాయలు, అల్లం, లవంగాలు తీసుకోవాలన్నమాట. సరిపడే ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ వేయకూడదు. ఈ పెసల్లో ఉన్న తేమతోటే ఒదిగొచ్చేస్తుంది పిండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, పిండి ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. నేను కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. బాగా మిక్స్ చేయండి. మీకు కావాలంటే ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఎండుమిరపకాయ కారం ఉంది కదా పిండిలో, అది సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని తీసుకొని ఇలా వేడెక్కిన నూనెలో వేసేసుకోండి. చూడండి, వేయగానే ఆయిల్లో తేలుతుంది కదా, గుల్లగా వచ్చింది పిండి, పొదుగైందన్నమాట. కొంచెం ఆయిల్ కూడా వేయలేదు. మీడియం ఫ్లేమ్లోనే ఈ పునుకులు వేయించుకోవాలండి. పెద్ద మంట పెట్టారంటే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. ఒకవైపు వేగిన తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలండి. బయట పెసరపప్పుతో వేస్తారు కానీ పెసర్లతో వేయరు. పెసరపప్పుతో వేసే పునుకుల కన్నా పెసర్లతో వేసే పునుకులు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు బయట ఎక్కడ ఈ పునుకులు దొరకవండి, కేవలం హోమ్ మేడ్గా మాత్రమే ఈ పునుకుల్ని మనం రెడీ చేసుకోవచ్చు. రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఆయిల్లోంచి ఈ పునుకుల్ని సపరేట్ చేసేద్దాం. పిండి రుబ్బగానే వేసామంటే ఆయిల్ కూడా తక్కువ తీసుకుంటాయండి ఈ పునుకులు. రెడీ అయిపోయినాయండి పెసర్ల పునుకులు. దీనిపై కారపొడి జల్లుకొని తింటే చాలా బాగుంటుంది. చట్నీ ఏం అక్కర్లేదు, జస్ట్ కారపొడితో మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట.
కిచెన్లో ఎక్కువసేపు ఉండలేనప్పుడు, నాకు బద్ధకం వేసినప్పుడు ఈ పెసరట్టు పిండిని పునుకులుగా మార్చేస్తూ ఉంటాను. మీకు కూడా నాలా కనిపించినప్పుడు ఈ రెసిపీని అయితే ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.